సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మచిన్పల్లి గ్రామంలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో వైభవంగా పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ వేడుకలు జరుగుతున్నాయి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న గ్రామస్తులు వేద పండితులు శుక్రవారం పెద్దమ్మకు బోనాలు సమర్పించుకున్న ముద్రా కులస్తులు శుక్ర శనివారాల్లో జాతర ఉత్సవాలు ఆదివారంతో మోగిన పూజా కార్యక్రమాలు D쓴ena de Lluculeza Aayna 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 aasaa aayna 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 aagray chanting diilla nothing Five hours in the翅na aary get it Aye Shri sach,나�aty ride aang, hi? thank birazim ressr farming aamed

పెద్దమ్మ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి నిన్నటి రోజు బుధవారం ఉదయం గణధ పూజ అఖండ అఖండ దీపస్థాపన మండపారాధన జలాధివాసం జరిగింది ఈరోజు ఉదయం మండపారాధన మూలమూర్తి సంబంధించిన హోమాలు దాన్ని జరిగింది పొద్దున మధ్యాహ్నం తీర్థప్రసాద వితరణ జరిగింది సాయంకాలము మూర్తికి పెద్దమ్మ తల్లి విగ్రహాలకు మిగతా ఉత్సవ విగ్రహాలకు సాయంత్రం నాలుగు గంటల నుండి ధాన్యాదివాసము క్షయ్యాధివాసము ఫలాదివాసము మంత్రపుష్పము తీర్థప్రసాదన విధానం జరుగుతుంది రేపు శుక్రవారం ఉదయం మిథుల లగ్నమున ఎనిమిది గంటల ఆరు నిమిషములకు యంత్రప్రతిష్ఠ తదుపరి విగ్రహపతి చుట్టుమూరు గ్రామంలో సంవత్సరం నుంచి నిద్రపోకుండా గ్రామస్తులంతా అహర్నిశలు శ్రమించి ధన రూపేణ వస్తురూపేణ సేవారూపేణ ఇదొక రైతుల లాగా యుద్ధ యుద్ధ ప్రాతిపదికన తీసుకొని అందరి సహకారంతో నా భూతో నా భవిష్యత్ చుట్టుముట్టు గ్రామాల్లో లేనంత బ్రహ్మాండంగా దేవాలయం నేర్చుకోవడం జరిగింది గ్రామంలో చాలామందికి మనం ఒక దేవాలయం నేర్పించుకున్న సంతోషం ఉంది వాళ్ళందరికీ కూడా చుట్టుముట్టున్న గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళందరికీ కూడా క్షేమచరాలు ఆయుష్యము ఆరోగ్యము ఐశ్వర్యం కలగాలని ఆ పెద్దమ్మ తల్లికి మనసారా దేవుణ్ణి శరణార విందాలతో కోరుచున్నాను బోలా పెద్దమ్మ మాతాకి మండల్ మాచన్పల్లి సిద్దిపేట జిల్లా మేము మాచన్పల్లి గ్రామ వాసులము అందులో ముద్రాజు నూట ఎనభై మంది కడపలున్నాయి మేము స్వంతంగా నిర్మించుకున్న దేవాలయంలో ఈరోజు అమ్మవారి కంప్లీట్ అయింది ఇది పెద్దమ్మ జాతర అంగరంగ వైభవంగా మా ముద్రాజు సోదరులము జరుపుకోవడం జరిగింది ఇది ఐదు రోజుల పండుగ మేము నిర్వహించుకున్నాము బుధవారం నాడు అమ్మవారికి బోనాలు సమర్పించినాము ఇది పోషమ్మ బోనాలు మరియు యథావిధంగా ఆ యొక్క బ్రాహ్మణుల వేద మంత్రాలతోని కొన్ని కార్యక్రమాలు చేపట్టినాము ఆ తర్వాత అమ్మవారి బోనాలు శుక్రవారము తర్వాత శనివారం నాడు గావగంగాలు ఆదివారం నాడు ఫైనల్గా నిర్ణయించుకున్నాం ఇది మా గ్రామస్తులతోని మేము అంగరంగ వైభవంగా మేము ఘనంగా చేసుకోవడం జరుగుతుంది దీని అమ్మవారికి ఆశిష్యులు ఎల్లవేళలో మా అందరిది అమ్మవారి ఆ కృప ఉండాలని మా యొక్క మాచినపల్లి పంటలు సశశ్యామలంగా ఉండాలని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా మేము గ్రామస్తులంతా వేడుకుంటున్నాము మా యొక్క బంధుమిత్రులు మరియు ఇతర గ్రామస్తులు కూడా మేము వచ్చి మా అమ్మవారి తీర్థ ప్రసాదాలు వాళ్ళు స్వీకరించాలి ఆ యొక్క మా అమ్మవారి సేవల్లో కూడా పాల్గొని మా అమ్మవారి జాతర విజయవంతం చేయాలని మేము కూర్చున్నాము జై పెద్దమ్మ తల్లి జై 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 తల్లి మండల తౌలతో జిల్లా సిద్దిపేట మేము ముందు అందరం కలిపి గుడి నిర్మించుకున్నాము పెద్దమ్మ తల్లి విగ్రహము మాకు ఎంతో సంతోషకరంగా ఉన్నది జై పెద్దమ్మ తల్లి మా చిన్నపల్లి గ్రామం దౌతాబాద్ మండల్ సిద్దిపేట జిల్లా గ్రామానికి చెందిన ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణ మహోత్సవం జరపడం జరుగుతున్నది కాబట్టి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ పాల్గొని మా యొక్క ఈ గ్రామానికి వచ్చి ఈ పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానంగా వచ్చి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం